రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గెలుపు లక్ష్యంగా ప్రతి ఒక్క కార్యకర్త పనిచేయాలని వరంగల్ ఎండీ కడియం కావ్య సూచించారు. హన్మకొండ జిల్లా పరకాల పట్టణంలోని లలిత కన్వెన్షన్ హాల్లో పరకాల నియోజకవర్గ స్థాయి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా వరంగల్ ఎంపీ కడియం కావ్య, స్థానిక ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి, వరంగల్ కూడా చైర్మన్ ఇనుగాల వెంకట్రామిరెడ్డి, టీపీసీసీ ఉపాధ్యక్షుడు దొమ్మటి సాంబయ్య, మాజీ ఎమ్మెల్యే మొలుగూరి భిక్షపతి పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాబోయే గ్రామ పంచాయతీ, ఎంపీటీసీ, జడ్పీటీసీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం కృషి చేయాలని సూచించారు. గతంలో జరిగిన శాసనసభ, పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల కృషి మరవలేనిదని గుర్తు చేసుకున్నారు. అదే ఉత్సాహంతో రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో గెలుపే లక్ష్యంగా ప్రతి కార్యకర్త కృషి చేయాలని పేర్కొన్నారు.
Thank you.
మీరు ఇప్పుడు చూస్తున్నారు ఎమ్మెల్యే గారు ఈ వయసులో కూడా ఎప్పుడు అడిగినా కూడా ఒక రోజు హైదరాబాద్, ఒక రోజు పరకాల అంటున్నారు. మన నియోజకవర్గ అభివృద్ధి కోసం మహర్నిశలు కష్టపడుతున్నారు. ఇప్పుడు కూడా ఈ సమావేశం కోసము ఫండ్స్ కోసం అడగడం జరుగుతుంది. కాబట్టి ఇంత కష్టపడే ఎమ్మెల్యే ఉన్నప్పుడు.
ఇప్పుడు మీకు సరే అందరికీ పది పదవులు వచ్చినాయి, అందరము పదవులు అనుభవిస్తున్నాము. అట్లా అని చెప్పి మిమ్మల్ని మర్చిపోయే పరిస్థితి లేదు. ఇప్పుడు సీఎం గారు కూడా క్లియర్గా చెప్పారు, ఏ కార్యకర్తలు అయితే కాంగ్రెస్ పార్టీకి కష్టపడి పనిచేసారో వాళ్ళకి గెలిపించే బాధ్యత ఇప్పుడు పదవులు ఉన్న అందరు అందరి బాధ్యత. నా ఒక్కరిది కాదు, ఇక్కడ వేదిక మీద ఎవరెవరైతే పదవులు ఉన్నారో అందరి బాధ్యత. సో ఎందుకంటే ఇప్పుడు మా ఇంట్లో అన్న చెప్పినట్టు, విశ్వనాథ్ అన్న చెప్పినట్టు, మీరు మీ ఊర్లో సర్పంచ్ కానీ ఎంపీటీసీ కానీ అంటే మన రిజర్వేషన్ మాకు తెలియదు కనుక అన్ని కులాలకి వెళ్ళి గ్రామానికి ఇద్దరు ముగ్గురిని మీరే ముందే సూచించుకొని వాళ్ళతో పాటు లిస్టు ముందుగానే ఇస్తే ఎమ్మెల్యే గారు కానీ మాకు కానీ, ఎందుకంటే మా మాకు కూడా తెలుసు పదిహేను ఎవరు పనిచేస్తున్నారు, పార్టీలో ఎవరు కొత్తగా ఎవరు వచ్చిండ్రు, పాత ఎవరు పనిచేస్తున్నారు అందరికీ తెలుసు కనుక మీ ఊర్లలో మీ పరిస్థితి, ఆ క్యాండిడేట్ల పరిస్థితి, ప్రజలతో ఎట్లా మమేకమవుతారు, వాళ్ళ అభివృద్ధి ఎలా చేయగలుగుతారో మీరు ఆలోచించుకొని ఒకటి రెండు పేర్లు సూచిస్తే పైన వాళ్ళు కూడా ఎమ్మెల్యే గారు కూడా చాలా వాళ్ళకి, ఎందుకంటే ఈ మధ్య చాలా మంది చూస్తున్నాం, నా టికెట్ అంటే నా టికెట్, నేను సర్పంచ్, నేను ఎంపీటీసీ అని చెప్తున్నాను. అట్లా కాకుండా మీ ఊర్లో మీరు కూర్చొని మీరు డిసైడ్ చేసుకొని ఎక్కడైనా ఒకటి రెండు దిక్కుల పంచాయతీ ఉంటే అది నేను చేస్తే బాగుంటుంది. ఎందుకంటే ప్రతి ఊర్లో పోయి
ఎన్ని సంక్షేమ పథకాలు అమలు పరిచినాయో అమలు పరచాలో మీ అందరికీ తెలుసు. కానీ దాని మీద ప్రజానికానికి ఉండడం లేదు అనేది ఉద్యోగులకు జీతాలు ఎప్పుడు వచ్చేది? ఇరవై తారీఖు, ఇరవై తారీఖు, పదిహేను తారీఖు పైనే. ముందుకంటే ఏనాడు జీతాలు లేదు. కానీ ఇవాళ పది నెలలుగా కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు జీతాలు ప్రభుత్వ ఉద్యోగులకు ఎప్పేస్తున్నాడు. మొట్టమొదటి తారీఖు లేదా మూడో తారీఖు లోపు ప్రతి ప్రభుత్వ ఉద్యోగికి అకౌంట్లో డబ్బులు పట్టిన వాడు వాస్తవం కాదా?
రెండు మూడు నెలల లోపల స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయి కనుక ప్రాథమికంగా కొంత సన్నాహక కార్యక్రమాలలో ఒక భాగంగా ఈరోజు ఇక్కడ మనము నియోజకవర్గ విస్తృత స్థాయి సమావేశం నిర్వర్తించుకుంటున్నాం. ఈ నియోజకవర్గ విస్తృత స్థాయి సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన శాసనసభ ఎన్నికలకు ముందు తక్కువ టైంలోనే ఏఐసిసి జాతీయ పార్టీ పరకాల నుండి పోటీ చేయడానికి నాకు అవకాశం కల్పించినప్పుడు కొంత భయపడ్డాను. కానీ కార్యకర్తలు ప్రతి గ్రామంలో ఉన్న కార్యకర్తలు కూడా వాళ్ళే ఎమ్మెల్యేగా భావించుకొని రాగద్వేషాలకు అతీతంగా పార్టీ జెండా ఎగరేయాలి అనే మైండ్ ప్రిపేర్ చేసుకోవాలి. వాళ్ళని వాళ్ళని ప్రిపేర్ చేసుకోవడం ద్వారా రేపు స్థానిక సంస్థలలో మనం మంచి బెటర్ రిజల్ట్ సాధించాలనే ఉద్దేశంతో చేస్తున్నాం. ఇంకొక విషయం కూడా మీకు చెప్పాలి. మీరు బోనస్ ఇస్తానన్నారు, బోనస్ ఏమైంది అని అనుకున్నారు. రేపు ఈ ఖరీఫ్లో వచ్చిన పంటకు సన్న వడ్లకు ఐదు వందల రూపాయలు బోనస్ కూడా ఇచ్చే నిర్ణయం కూడా జరిగిందనే విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తున్నా. అదే కాకుండా ఇప్పుడు వానాకాలం పంటకు సంబంధించి ఐదు వందల రూపాయలు కూడా బోనస్ ఇచ్చే నిర్ణయం కూడా తీసుకోవడం జరిగిందనే విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తున్నా. దానికి గాను ఈ మధ్యనే క్యాబినెట్ లో రెండు వేల ఐదు వందల కోట్లు క్యాబినెట్ సమావేశంలో కేటాయించడం జరిగిందనే విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తున్నా. ఇన్ని ఇబ్బందికరమైన పరిస్థితుల్లో కూడా ఇన్ని రకాల కార్యక్రమాలు నిర్వర్తిస్తుంటే బీఆర్ఎస్ వాళ్ళు మాట్లాడుతున్నారు. మీరు ఒక విషయం దయచేసి దయచేసి అర్థం చేసుకోవాలి. ఏమంటారు చూసారా, తినగ తినగ వేమ తీయనవును అని అంటారు. అదేవిధంగా బీఆర్ఎస్ వాళ్ళు తప్పుడు ప్రచారంతో ప్రజలు నమ్మే పరిస్థితి వస్తారు. వాళ్ళ ధీటుగా గ్రామ స్థాయిలో మౌత్ టు మౌత్ డిస్కషన్ జరగాలి. ఈ సమాచారం అంతా కూడా మీకు అందిస్తాం. దీన్ని ఒక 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 స్పెషల్ ప్రోగ్రామ్ కింద తీసుకోవాల్సిన అవసరం ఉంది అని చెప్పి మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నా. అదేవిధంగా నేను ఇంతకుముందు చెప్పినట్టుగా వాస్తవంగా ప్రతి మండలానికి ఇద్దరిని మాట్లాడిద్దాం అనుకున్నాం. ఇద్దరు మాట్లాడిన తర్వాత మిగిలిన వాళ్ళు మన చేయలేకపోతే వాళ్ళకి అవకాశం లేకుంటే బాధపడతారనే ఒక ఆలోచనతోటి రేపు అక్టోబర్ మూడో తారీఖు తర్వాత మేము అందరం కూడా ప్రతి గ్రామానికి వస్తాం. గ్రామ ప్రతి గ్రామ సమావేశాలు ఏర్పాటు చేస్తాం. ఇంతకుముందే మన సోదరులు కూడా చెప్పారు, సాంబార్ కానీ అదేవిధంగా వెంకన్న కానీ ఇంకా అదే కాకుండా మీరు చూస్తున్నారు ఇప్పటి వరకు కూడా ఎలాంటి భేదాభిప్రాయం లేకుండా ముందుకు పోతున్నాం. మీకు ఎక్కడన్నా సెలక్షన్ చేసుకున్న దాంట్లో భేదాభిప్రాయాలు వచ్చి రెండు పేర్లు వచ్చినా మూడు పేర్లు వచ్చినా మళ్ళీ నియోజకవర్గ స్థాయిలో అటు సోదరుడు దొమ్మటి సమ్మయ్య కానీ, ఇనగాల వెంకటరామరెడ్డి గారు కానీ, అదేవిధంగా ములుగురు భిక్షపతి గారు కానీ మేము కూర్చొని, అదేవిధంగా సోదరి స్వర్ణక్కను కూడా కలిసి ఒక ఉన్న మీరు ఎప్పుడైతే ఏకాభిప్రాయం రానప్పుడు హండ్రెడ్ పర్సెంట్ అప్పుడు మా పరిధిలోకి వస్తారు. మా పరిధిలో తీసుకున్న నిర్ణయాన్ని ప్రతి ఒక్కరు కూడా గౌరవించి గెలిపించుకోవాల్సిన బాధ్యత ఉంది. దాంట్లో ఏం అనుమానం లేదు. ఇంతకుముందు సోదరుడు చెప్పినట్టుగా అభ్యర్థి సెలక్షన్స్ వచ్చినప్పుడు వివిధ విధమైన అభిప్రాయాలు రావచ్చు. అది ప్రజాస్వామ్యంలో కూడా సహజం. ఒకసారి ఒక
యుద్ధానికి వెళ్ళాలన్నా ఒక లేకపోతే ఒక వార్కి వెళ్ళాలో లేకపోతే ఒక ఆటలో గెలవడానికి వెళ్ళాలంటే ఫస్ట్ మైదానం కరెక్ట్ గా ఉండాలి. మైదానం సాఫ్ చేసుకుంటాం, తర్వాతనే అంచెలంచెలుగా గెలవడానికి ప్రణాళికలు రచించుకుంటాం. అట్లాంటిదే ఈ ఈ రోజు మైదానం ఏర్పాటు చేసుకోవడము. మీరందరూ కూడా ఖచ్చితంగా ఎటువంటి వర్గానికి చెందిన వాళ్ళు అన్న భావన లేకుండా కార్యకర్తలు బలంగా కాంగ్రెస్ పునాదుల్ని ఇంకా పటిష్టపరచాలి. ఎందుకంటే మొన్న సీఎం గారు కూడా చెప్పినారు, ఎమ్మెల్యే ఎంపీ ఎలక్షన్స్ కేవలం సెమీఫైనల్స్, అసలు ఫైనల్స్ ఎప్పుడంటే మన కార్యకర్తల్ని మనం గెలిపించుకున్నప్పుడే. మీరు మాకు ఈ పొజిషన్స్ కట్టబెట్టినప్పుడు మిమ్మల్ని గెలిపించుకునే బాధ్యత కూడా ఎమ్మెల్యే గారి పైన, ఇక్కడ ఉన్నటువంటి పెద్దల పైన మరియు నా పైన ఉంది. మీ గెలుపు కోసం కష్టపడతాము. మీరు కూడా అదే విధంగా డిసిప్లిన్ గా ఉండి ఒకరికొకరు సహకరించుకుంటూ, ఇంతకుముందు ఎమ్మెల్యే గారు చెప్పినట్టు సెలెక్ట్ అండ్ ఎలక్ట్ అన్నారు. ఆ బాధ్యత కూడా మీకే అప్పగిస్తున్నారు అంటే ఎంత పారదర్శకంగా ఉన్నారో మీరు గమనించాలి. మీ దాంట్లో ఎవరికైతే గెలుపు అవకాశాలు ఎవరికి ఎక్కువ ఉంటాయో మీరు గమనించుకోవాలి. ఎందుకంటే ఇంతకుముందు మనం ఒక పాట పెట్టుకున్నాం, ప్రతి గుండెలో ఏమైనానే గట్టిగా మన కాంగ్రెస్ అంటే ఇంకా పదిహేను ఇరవై ఏళ్ళు ఎగరాలంటే ఏం చేయాలి? పునాది గట్టిగా ఉండాలి. ఆ పునాది గట్టిగా ఉండాలంటే మీరందరూ గట్టిగా ఉండాలి. మన దగ్గర రాబోయే లోకల్ బాడీ ఎలక్షన్స్ లో ఎనభై నుంచి తొంభై శాతం మంది మన కాంగ్రెస్ వాళ్ళే ఉండాలి. ప్రతి ఊర్లో ఈ పాట మారుమోగాలి. ఒక సర్పంచ్ కానీ, ఒక జెడ్పీటీసీ, ఎంపీటీసీ, ఎంపీపీ ఎవరైనా కూడా దాదాపు అన్ని ప్రదేశాల్లో, అన్ని నియోజకవర్గాలలో కూడా, అన్ని మండలాల్లో కూడా కేవలం పరకాలనే కాదు, ఎక్కడైనా సరే కాంగ్రెస్ జెండా ఎగరాలంటే మీరందరూ కష్టపడాలి. ఇంకా ఇంకా మీకు ఎటువంటి ఇబ్బందులు ఉన్నా కూడా ఎమ్మెల్యే గారి దృష్టికి కానీ ఇక్కడున్న పెద్దల దృష్టికి కానీ తీసుకెళ్తే మీ సమస్యల పరిష్కారము జరుగుతుంది. రానున్న రోజులలో మనం ఇంకా బలపడాలి. ఇక్కడ రాష్ట్రంలో కాంగ్రెస్ జెండా ఎగిరిందంటే అక్కడ దేశంలో కూడా కాంగ్రెస్ జెండా ఎగరాలి. ఎందుకంటే నేను స్వయంగా చూస్తున్నా అక్కడ రాహుల్ గాంధీ గారిని ఆల్మోస్ట్ మన పార్లమెంట్ స్టార్ట్ అయినప్పటి నుంచి కూడా ఆయన పొద్దు నుంచి మాకు దాదాపు సాయంత్రం ఏడు ఎనిమిది అవుతుంది పార్లమెంట్ అయిపోవడానికి. అక్కడే ఉంటాడు, పాపం కష్టపడుతుంటారు. ఎంతమంది ఎంత అవహేళన చేసినా కూడా బీజేపీ వాళ్ళు కేవలం ఈయనని నీరుగార్చడానికి, బలహీనపరచడానికి ఎన్నో మాటలు అంటాడు. కానీ రాహుల్ గాంధీ గారు ఒకటే మాట మీద నిలిచున్నారు, మీరు ఎన్ని నిందలు వేయండి, మీరు ఎన్ని ఎన్ని చేయండి, నన్ను ఎంత అవమానించండి, కానీ నేను కుల గణన చేసి తీరుతాను, అది ఈ పార్లమెంట్ లోనే చేసి తీరుతాను. ఎందుకంటే అత్యధికంగా ఉన్నటువంటి B C, S C, S T, minority, Christians కి రావాల్సిన న్యాయం రావట్లేదు. అది రాజకీయ రాజకీయంగా కానీ సామాజికంగా కానీ ఇంకా ఏ రకంగా కూడా సమాజంలో అసమానతలు ఉన్నాయి కాబట్టి అవి చెరిగిపోవాలంటే కేవలం కుల గణనతోటే అది సాధ్యమవుతుందని అన్నారు. అదే విధంగా రాష్ట్రంలో చూసుకున్నట్టు చూసుకున్నట్లయితే మన.